మొన్న సండే మార్కెట్కి వెళ్ళినప్పుడు broccoli అయితే కనపడిందండి. ఎప్పుడూ తినలేదు, ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట తీసుకురావడం. చాలాసార్లు విన్నాను ఇది మంచి healthy food కూడా, డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందని. కానీ నేనైతే ఎప్పుడు ట్రై చేయను. ఇదే కాదండి, వేరే ఏ కూరగాయ అయినా నేను ఎప్పుడు తినంది కానీ ఎప్పుడు టేస్ట్ చేయంది, వేరే ఎవరైనా బాగుందని చెప్పినా నేను అంత ఈజీగా తినలేను అనమాట. ఇదే కాదు ఏ ఫుడ్ అయినా అంతే, నాకు ఎందుకో భయం అది ఎలా ఉంటుందో దాని రుచి అని. కానీ ఇది మాత్రం ఫస్ట్ టైం ట్రై చేసినా, ఫస్ట్ టైం తిన్నా చాలా చాలా బాగా కుదిరింది. ఎవరైనా broccoli చూసి తినలేను అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేపించుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ చిన్నగా కట్ చేసిన బ్రోకలీలు అయితే వేసి ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. తర్వాత నేను పౌడర్ చేసి పెట్టాను కదా, ఆ పౌడర్ అయితే వేయండి, చాలా బాగుంటుంది.
ఎట్లుంది బా? తిని చెప్తావా? యాక్షన్ యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేయొద్దు, సరేనా? సూపర్ సూపరా చిన్నాడు?
సూపర్. సూపర్.